అందరికీ నమస్కారం. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్లకు శుభవార్త చెప్పిన ఏపీ ప్రభుత్వం వాలంటీర్లకు మాత్రం షాక్ అయితే ఇచ్చింది. పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పెన్షనర్లకు చెప్పిన శుభవార్త ఏంటి, అదే సమయంలో వాలంటీర్లకు ఇచ్చిన షాక్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, ఆల్ అనే ఆప్షన్ ఎంచుకొని. ఎందుకంటే కొత్త ప్రభుత్వం అయితే కనుక అనేక కీలక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. సో వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో కొలువు తీరిన కొత్త కూటమి ప్రభుత్వం అయితే కనుక అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. స్టార్టింగ్లోనే అంటే ప్రారంభంలోనే 5 కీలక విషయాలపై అయితే కనుక సంతకం చేశారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అయితే కనుక మెగా డిఎస్సితో పాటు పెన్షన్ల పెంపు, అదే సమయంలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దుతో పాటుగా మెగా డిఎస్సి ఇలాంటి కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఈ రోజు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో సైతం ఈ 5 నిర్ణయాలను ఆమోదించడంతో పాటు మరికొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఇందులో భాగంగా పెన్షన్ పెంపుపై పెన్షనర్లందరికీ కూడా శుభవార్త అయితే చెప్పారు. అదే సమయంలో వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి షాక్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఈ నెల నుంచి అంటే జూలై నెల 1వ తారీఖు నుంచి పెన్షన్ పెంపు అయితే కనుక ఆమోదం చేసేశారు. ప్రతి ఒక్క పెన్షనర్కి కూడా 4,000 రూపాయల చొప్పున అయితే కనుక, అంటే గతంలో ఇచ్చిన 3,000కి 1,000 రూపాయలు పెంచుతూ 4,000 అయితే ఇవ్వబోతున్నారు. అదే సమయంలో 3 నెలల నుంచి పెండింగ్ ఉన్న మరో 3,000 రూపాయలని కలిపి ఒకేసారి 7,000 రూపాయల పెన్షన్ అయితే కనుక జూలై నెలలో అయితే కనుక రావడం జరుగుతుంది. ఇక అలాగే మరికొంతమంది పెన్షనర్లకు అయితే కనుక పెన్షన్ డబల్ చేశారు. ఎవరైతే దివ్యాంగులు అటువంటి వారు ఉంటారో అటువంటి వారందరికీ 3,000 రూపాయలు ఇచ్చే పెన్షన్ ఇప్పుడు 6,000 రూపాయలు అయితే చేశారు. అలాగే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉన్న వారికి 5,000 రూపాయల పెన్షన్ గతంలో వచ్చేది, అటువంటి వారికి 10,000 రూపాయలు చేశారు. మరికొంత క్రానిక్ ఇబ్బందులతో అంటే మరింత ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి అయితే కనుక 15,000 రూపాయలు కూడా పెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక అదే సమయంలో ఇక పెన్షన్ విషయంలో అయితే కనుక మరొక పద్ధతిని అయితే రద్దు చేశారు. DBT direct benefit transfer అని చెప్పేసి ఏదైతే ఆ పద్ధతి ఉందో ఆ పద్ధతిని అయితే కనుక చంద్రబాబు నాయుడు గారు రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే గత ఎలక్షన్ కారణంగా అయితే కనుక పెన్షన్ విధుల్లో వాలంటీర్ని దూరం పెట్టిన కారణంగా గత ప్రభుత్వం అయితే బ్యాంకుల్లో వేయడం, ఒక నెల అయితే సచివాలయాల దగ్గరికి పెన్షనర్లు అందరూ వచ్చి తీసుకోవాలని చెప్పారు. ఆ టైంలో ఎండ తీవ్రత కూడా ఎక్కువగా ఉండడంతో కొంతమంది పెన్షనర్లు మరణించారు. తదుపరి నెల బ్యాంక్ అకౌంట్లలో జమ చేయడం వల్ల అప్పుడు కూడా చాలామంది పెన్షనర్లు అయితే ఇబ్బంది పడ్డారు. అయితే ఈసారి అటువంటి ఎలాంటి నిర్ణయం కూడా లేదు. ఎలాంటి ఇబ్బంది పెన్షనర్లు అయితే పడకుండా అందరికీ కూడా గతంలో ఎలా ఇచ్చేవారో అదేవిధంగా ఇంటి వద్దకే తీసుకొచ్చి పెన్షన్లు అయితే ఇస్తాము, ఎటువంటి ఇబ్బంది పెన్షనర్లు కలగనివ్వమని అయితే కనుక ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నారు. మరి ఇక్కడే చాలా మందికి అయితే డౌట్ వచ్చింది, మరి వాలంటీర్ వ్యవస్థ పరిస్థితి ఏంటి, వాలంటీర్లతోటే ఇప్పిస్తారా పెన్షన్ అని అయితే కనుక చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అయితే వాలంటీర్లకు సంబంధించి క్యాబినెట్ మీటింగ్లో ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు ఏపీ ప్రభుత్వం.
మరి పెన్షన్లు ఏ విధంగా పంపిణీ చేస్తారని చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారి ద్వారానే పెన్షన్ల పంపిణీ అయితే కనుక చేస్తాము. జూలై 1వ తారీఖు నుంచే పెన్షన్ల పంపిణీ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే నిధులు కూడా సమకూర్చేశాము. నిధులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. పెన్షన్ నిధులకు సంబంధించి ముందుగానే నిధులు కూడా సమకూర్చేశాము. అయితే వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ అయితే కనుక నిలిపివేస్తున్నట్లుగా చెప్పారు. మరి వాలంటీర్ల పరిస్థితి ఏంటి ఒకసారి చూసుకున్నట్టయితే ఏపీలో వాలంటీర్లకి వాళ్ళ భారీ షాక్ తగిలింది. రాష్ట్రంలో దాదాపు 2.5 లక్షలు 2,67,000 మంది వాలంటీర్లను గత వైసీపీ ప్రభుత్వ సంక్షేమ పథకాల పేరుతో 5,000 జీతానికి నియమించిన విషయం తెలిసిందే. దీంతో రాష్ట్రంలో ఎమ్మెల్యేలను మించిపోయి పథకాల లబ్ధిదారులతో పాటు అన్ని విషయాల్లోనూ వాలంటీర్లు అయితే కనుక ముందంజలో ఉండేవారు. అయితే దీనిపై గతంలో విపక్షంలో ఉన్నప్పుడు కూటమి పార్టీలన్నీ కూడా విమర్శలు చేసే కానీ ఎన్నికల సమయానికి వచ్చేసరికి వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని హామీ ఇచ్చాయి. వాలంటీర్లకు జీతం కూడా 10,000కు పెంచుతామని హామీ ఇచ్చాయి. కానీ ఇవాళ తొలి క్యాబినెట్ భేటీలో మాత్రం వాలంటీర్లకు షాక్ ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. ఇవాళ జరిగిన కూటమి ప్రభుత్వ తొలి క్యాబినెట్ భేటీలో రాష్ట్ర పెన్షనర్లకు పెన్షన్ల పంపిణీకి వాలంటీర్లకు బదులుగా సచివాలయ సిబ్బంది సేవలను వాడుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి నెలా పెన్షన్లు ఇప్పించబోతున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. తద్వారా వాలంటీర్లకు పింఛన్ల పంపిణీ నుంచి విముక్తి లభించినట్లయింది. ఇక గత వైసీపీ ప్రభుత్వ హయాంలో 5 ఏళ్ల పాటు పెన్షన్లు పంపిణీ చేసిన వాలంటీర్లను కూటమి ప్రభుత్వం ప్రస్తుతానికైతే ఆ పని నుంచి తప్పించేసింది. మరి వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తారా లేదంటే ఆపుతారా అని ఇదే అంశంపై సమాచార మంత్రి పార్థసారథిని కేబినెట్ భేటీ తర్వాత ప్రశ్న అడిగితే వాలంటీర్లను ఎలా ఉపయోగించుకోవాలనేది ప్రభుత్వం ప్రస్తుతం ఆలోచన చేస్తోందంటూ సమాధానం ఇచ్చారు. ప్రస్తుతానికైతే జూలై 1న పెన్షన్ పంపిణీ బాధ్యతను మాత్రం సచివాలయ సిబ్బందికి అయితే అప్పగిస్తున్నట్లు తెలిపారు. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తారా లేదా అనే దానిపై మాత్రం కేబినెట్లో ఇవాళ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. దీంతో భవిష్యత్తులో వీరి కొనసాగింపు, అదేవిధంగా జీతాలు పెంపుపై మరి ఎటువంటి క్లారిటీ అనేది రాలేదు. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో అని అయితే వాలంటీర్లు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే గత వైసీపీ ప్రభుత్వంలో 1,00,000 మందికి పైగా వాలంటీర్లు రాజీనామా చేశారు. ఎన్నికల సమయంలో వైసీపీకి అనుకూలంగా పనిచేసేందుకు వీలుగా పార్టీ నేతలు వాలంటీర్లతో బలవంతంగా రాజీనామాలు చేశారు. వీరిలో కొందరు స్వచ్ఛందంగానే బాధ్యతలు వదులుకొని వెళ్లిపోయారు. అయితే ఇప్పుడు అలాంటి వారంతా తమను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. దీంతో ఇప్పుడు టీడీపీ మంత్రులు ఈ మధ్య మీతో రాజీనామాలు చేయించిన వారిపై కేసులు పెట్టి రావాలని సూచించారు. దాంతో మంత్రులు చెప్పినట్లుగా వైసీపీ నేతలపై పోలీస్ స్టేషన్లో కూడా భారీగా ఫిర్యాదులు కూడా వాలంటీర్లు అయితే చేశారు. ఇక ఈ రోజు జరిగిన కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా వాలంటీర్లకు సంబంధించి నిర్ణయం తీసుకుంటారని ఎంతోమంది అయితే ఎదురు చూశారు. అయితే వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. పైగా పెన్షన్ పంపిణీ నుంచి కూడా వాలంటీర్లను అయితే ప్రస్తుతాన్ని తప్పించి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. సో వాలంటీర్లకు సంబంధించి మరి ఏమైనా కొత్త రూల్స్ పెడతారా, జీతం పెంచుతారా, అసలు వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తారా లేదా అనేది అయితే త్వరలో తెలియనుంది. ప్రభుత్వం తీసుకునే నిర్ణయం మీదే ఆధారపడి ఉంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వినిస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది.